నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం సౌత్ ఆములూరు గ్రామ సచివాలయంలో శనివారం తహసీల్దార్ వి సుధీర్ ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండల వ్యాప్తంగా పలు గ్రామాల్లో నూతన పట్టాదారులకు ప్రభుత్వం మంజూరు చేసిన పట్టాదార్ పాస్ పుస్తకాలను పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు నిర్ణీత కాల వ్యవధిలో నూతన పట్టాదారులందరికీ పాస్ పుస్తకాలు అందేలా చర్యలు తీసుకుంటున్నామని తహసీల్దార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా సౌత్ ఆములూరు గ్రామంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి రైతులకు పాస్ పుస్తకాలను అందజేశారు. ఇప్పటికే గ్రామంలో చాలా మంది నూతన పట్టాదారులకు పాస్ పుస్తకాలు అందించామని, ఇంకా అందని వారు గ్రామ సచివాలయాన్ని సంప్రదించి వెంటనే తీసుకోవాలని తహసీల్దార్ సుధీర్ సూచించారు. రైతుల భూమి హక్కులు స్పష్టంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తోందని ఆయన తెలిపారు. ఈ గ్రామ సభ కార్యక్రమంలో సౌత్ ఆములూరు నీటి సంఘం అధ్యక్షులు గుడ్లూరు గోపాల్ నాయుడు, గుడ్లూరు వెంకయ్య నాయుడు, మండల ఉపాధ్యక్షులు చావా కోటయ్య నాయుడు, చావా రమేష్ నాయుడు, మద్దిన రవీంద్ర నాయుడు, కిష్టయ్య నాయుడు, సీనయ్య నాయుడు, పచ్చా పశుపతి నాయుడు, సంబంధిత అధికారులు, రైతులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ ఒక గ్రామ సభని నిర్వహించడం జరుగుతుంది సౌత్ ఆములూరులో. ఈ యొక్క గ్రామ సభ ఉద్దేశం ఏంటంటే, గత రీసర్వే జరిగినటువంటి విలేజెస్ లో అన్నిట్లో పట్టాదారు పాస్ పుస్తకాలు ఏదైతే రైతులకి రావాల్సినవి అన్ని వచ్చాయి. సుమారుగా తోటపల్లిగూడూరు మండలంలో ఇరవై రెవెన్యూ గ్రామాలు ఉండగా పదహారు రెవెన్యూ విలేజెస్ కి సర్వే మొత్తం పూర్తయింది. పదహారు రెవెన్యూ విలేజెస్ లో పద్నాలుగు వందల డెబ్బై ఒక్క పాస్ పుస్తకాలు రావటం జరిగింది. అందులో భాగంగా రెండో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ఆ, గవర్నమెంట్ ఈ పట్టాదారు పాస్ పుస్తకాలను రైతులకు పంపిణీ చేయమని చెప్పేసి ఆర్డర్స్ జారీ చేయడం జరిగింది. ఆ, ఈ రోజు ఇక్కడ సౌత్ ఆములూరులో ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు ఆ గ్రామ పెద్దలు అలాగే రాజకీయ ప్రముఖులు వాళ్ళ ద్వారా ఈ రైతులకు అందజేయడం జరుగుతుంది. ఈ సౌత్ ఆములూరులో నాలుగు వందల పదిహేడు పట్టాదారు పాస్ పుస్తకాలు రావడం జరిగింది. రైతులకి అవి ఇచ్చి వాళ్ళు ఈకేవైసీ చేయించుకొని, అలాగే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలను కూడా రిటర్న్ తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తున్నాం. అలాగే ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు అందరు ప్రతి ఒక్కరు వచ్చి తీసుకోవాలని చెప్పేసి మీ ద్వారా, మీడియా ద్వారా కూడా తెలియపరుస్తున్నాం.
ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది, వాట్సాప్.